అది అప్పీల్ చేస్తే మొన్న శుక్రవారం నాడు ఫిబ్రవరి 28వ తారీఖున, నేను ఈ వీడియో మార్చి 2న చేస్తున్నాను, ఫిబ్రవరి 28వ తారీఖున ఆ కేసులో ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఓడిపోయింది. అలాగని ట్రంప్ అన్ని కేసుల్లోనూ ఓడిపోతాడని మాత్రం అపోహపడకండి. There may be quite a few things he's going to win. Hello అండి. మార్చి 2025లో వీసా ఉన్న వారికి అమెరికాలో బిడ్డ పుడితే ఆ బిడ్డకు అమెరికా పౌరసత్వం వస్తుందా? ఈ ప్రశ్న అడిగినది చిరకాల మిత్రుడు వంశీకృష్ణ గారు. మోహన్ గారు, మార్చి 2025లో H-1B వీసాలో ఉన్న వాళ్ళకు అమెరికాలో బిడ్డ పుడితే ఆ బిడ్డకు అమెరికా పౌరసత్వం వస్తుందో లేదో తెలియడం లేదు. ఈ విషయం మీద ఈ వారం షోలో మీరు అభిప్రాయం చెప్పండి అన్నారు. ఈ వారం షోలో అభిప్రాయం అయితే చెప్పాను కానీ చాలా క్లుప్తంగా చెప్పానండి, వివరాలతో ఎక్కువ చెప్పలేదు. అందుకని చెప్పి ఈ వివరాలతో ఈ వీడియో సెపరేట్ గా చేస్తున్నాను. ఫస్ట్ థింగ్స్ ఫస్ట్ అండి, నేను లాయర్ని కాదు, కానీ ఈ విషయాల గురించి పరిశీలన చేసి నేను అవగాహన ఉండబట్టే దీని గురించి మాట్లాడుతున్నానంటే పూర్తిగా అర్హత ఉంది, నేను అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానన్న నమ్మకంతోనే చేస్తున్నాను. అది గమనించండి. ఇది యుఎస్ ఫెడరల్ కోర్ట్ సిస్టమ్ అండి. యుఎస్ ఫెడరల్ కోర్ట్ సిస్టంలో at the very base level federal tribunals and other entities ఉంటాయి. Military courts, courts of appeals for veterans claims it's అంటే సామాన్య పౌరులకి ఇది వర్తించదు. ఆ తర్వాత లెవెల్లో ఉండేది డిస్ట్రిక్ట్ కోర్ట్స్. డిస్ట్రిక్ట్ కోర్ట్స్ ఒక 96 ఉన్నాయి దేశవ్యాప్తంగా. అది ఒక్కొక్క రాష్ట్రంలో రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు. కాలిఫోర్నియాలో చాలా ఉన్నాయి. అంటే రాష్ట్రం సైజుని బట్టి ఉంటాయి. దానికి పైన ఉండేది యుఎస్ కోర్ట్స్ ఆఫ్ అపీల్స్. అది ఒక 12 రీజనల్ ఉన్నాయి. మీకు పక్కన మ్యాప్ లో కనపడేవి అవి కలర్ కోడెడ్ అన్ని, అది యుఎస్ కోర్ట్స్ ఆఫ్ అపీల్స్ అన్నమాట. వీటిని రీజనల్ సర్క్యూట్ కోర్ట్స్ అంటారు. సర్క్యూట్ అన్నమాట పడతారు. దాని కింద లెవెల్ డిస్ట్రిక్ట్ లెవెల్ అంటారు. ఈ 12 రీజనల్ సర్క్యూట్స్ అపీల్స్ ప్లస్ ఇంకొక నేషన్ వైడ్ జ్యూరిస్డిక్షన్ ఉన్నది యుఎస్ కోర్ట్స్ ఆఫ్ అపీల్స్ అని ఉంటుంది. అది వాషింగ్టన్ డీసీలో ఉంటుంది. ఆ పైన సుప్రీం కోర్టు ఉంది కదా. ఈ కోర్ట్ సిస్టమ్ అర్థం చేసుకోవడం ముఖ్యం, ఎందుకంటే కోర్టు డెసిషన్స్ ఈ బర్త్ రైట్ సిటిజన్షిప్ కానీ ఏ నిర్ణయానికైనా కానీ, ఇప్పుడు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటున్న వివాదాస్పదమైన నిర్ణయాలన్నీ చాలా వరకు సుప్రీంకోర్టు వరకు వెళ్తాయని అనుకుంటున్నారు అందరూ. ఈ birth right citizenship executive order already 4 district courts లో ఓడిపోయింది. ట్రంప్ వాళ్ళు ఓడిపోయారు. ఫస్ట్ వాషింగ్టన్ లో వచ్చింది, న్యూ హ్యాంప్షైర్, మేరీల్యాండ్ అండ్ మసాచుసెట్స్. ఆ మేరీల్యాండ్ లో ఓడిపోయిన కేసుకి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ అప్పీల్ చేశారు. ఇది మేరీల్యాండ్ ఏ జ్యూరిస్డిక్షన్ లో పడుతుంది? ఫోర్త్ సర్క్యూట్ లో, ఫోర్త్ సర్క్యూట్ కోర్ట్ ఆఫ్ అపీల్స్ కి చెందుతుంది. అంటే రిచ్మండ్ వర్జీనియాలో, మేము ఉండే రాష్ట్రంలో. దానికి అప్పీల్ చేశారు. అది అప్పీల్ చేస్తే మొన్న శుక్రవారం నాడు ఫిబ్రవరి 28వ తారీఖున, నేను ఈ వీడియో మార్చి 2న చేస్తున్నాను, ఫిబ్రవరి 28వ తారీఖున ఆ కేసులో ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఓడిపోయింది. అది ఓట్ ఎలా వచ్చింది? 2 to 3, 2 to 1 vote, 3 judges panel అన్నమాట. ఈ అపీల్స్ కోర్టుకు వెళ్ళినప్పుడు ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే ఉన్న జడ్జిల్లో 11 మంది 12 మంది ఉంటారు కదా, అందులో ఒక ర్యాండమ్ డ్రా తీస్తారు. అందులో ముగ్గురు జడ్జిలు వాళ్ళు కూర్చుని కేసు ఇదే ప్లెయింటిఫ్ ఇచ్చినది, డిఫెండెంట్ ఇచ్చినవి చూసి బేరీజ్ వేసి వాళ్ళు డెసిషన్ ఇస్తారు. ఆ డెసిషన్ వచ్చింది ఇప్పుడు. ఆ decision 2-1 in favour of the plaintiffs. చాలా మంది సూ చేశారు. ముఖ్యంగా ఏజెన్సీ ఉన్న వాళ్ళు, I think states attorneys general అనమాట. వాళ్ళకి ఈ birthright citizenship order could reach Supreme Court pretty soon అని కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఇప్పుడు. ఇది రాయిటర్స్ న్యూస్. నేను ఎక్కువగా ఈ rest of the video basing it on a Forbes article అండి, వెరీ వెల్ సమరైజ్ దాని గురించి. సో ఈ Fourth Circuit of Appeals Richmond వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ ఏంటంటే, the government did not show that it is likely to prevail in its claim that the district court abused in its discretion. ఈ అపీల్ అనేది ఎలా ఉంటుంది అంటే, it is not against the plaintiffs, but it is against the judgment of the lower court. ఇక్కడ ఈ లోవర్ కోర్టు ఎవరు, మేరీల్యాండ్ లో డిస్ట్రిక్ట్ కోర్టు వాళ్ళు చేసిన దాన్ని వాళ్ళేమి ఎర్రర్ చూపించలేదని చెప్పి ఈ తీర్పు అన్నమాట. సరే, ఇక్కడి నుంచి ఏమవుతుంది అన్నది చాలా ఇంపార్టెంట్. ఇక్కడి నుంచి ఏమవుతుంది, రెండు దారులు ఉన్నాయి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్కి. ఒకటి ఆన్ బాంక్ అంటారు. ఆన్ బాంక్ అంటే ఇప్పుడు ముగ్గురు 11-12 మంది జడ్జిల్లో ముగ్గురు మాత్రమే ఇందులో పార్టిసిపేట్ చేశారు కదా, వాళ్ళందరూ కూర్చోబెట్టి మీరు మాకు నిర్ణయం ఇవ్వండి అని ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ అప్పీల్ చేయొచ్చు. అదే ఫోర్త్ సర్క్యూట్లోనే అప్పీల్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా సుప్రీంకోర్టుకు వెళ్ళవచ్చు. Speculation is he's going to go to Supreme Court. అక్కడ ఏమవుతుంది అన్న దాని గురించి కొంచెం నేను చెప్పాను కదా, there is only 1% risk that 1% risk that this executive order will stand అని. So I mean, it's basically this is a clear loss for Trump administration. అంటే సో now what happens, ఇప్పుడు ఎవరికన్నా పిల్లలు పుడితే, first of all Fourth Circuit, sorry, 4 district జడ్జిలు ఇంజంక్షన్ ఇచ్చారు. ఇంజంక్షన్ అంటే they stopped the effectiveness of the executive order. ఆ ఇంజంక్షన్ వల్ల అంటే ఇప్పుడు ఎవరు పుట్టినా కానీ పిల్లలు they are ఆటోమేటిక్గా ప్రీవియస్ రూల్స్ ప్రకారం వాళ్ళకి సిటిజన్షిప్ వస్తుంది కదా, అది ఆగదు, నిరాటంకంగా సాగిపోతుంది. సో ఎక్కడ ఆగవచ్చు అంటే, ఇప్పుడు సుప్రీంకోర్టుకి అపీల్ చేశారనుకోండి, వెంటనే సుప్రీంకోర్టులో ఇది ఫోర్త్ సర్క్యూట్ నుంచి వచ్చింది కదా, ఫోర్త్ సర్క్యూట్ నుంచి జాన్ రాబర్ట్స్ ఏమో, ఈ సుప్రీంకోర్టు 9 మంది జడ్జిలు ఉన్నారు చూసారా, వాళ్ళకి ఒక సర్క్యూట్ అసైన్ చేస్తారు.
అది ఆ జడ్జి వరకు ఫస్ట్ వెళ్తుంది. ఆ జడ్జి తనే ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని ఆ ఇంజంక్షన్ ఆపేసేసి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని అమలుపరిచే ఇది ఇవ్వచ్చు. కానీ అలా చేయరు యూజువల్గా. ఇంత పెద్ద క్రిటికల్ కేసును ఒక్క జడ్జే చేయడు. సో ఏం చేస్తారు, 9 మంది కూర్చుని ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం తీసుకొని ఓకే, ఈ ఇంజంక్షన్ ఎత్తివేద్దామా, ఇంజంక్షన్ అలాగే ఉంచి తర్వాత మనం దీని గురించి నిర్ణయం తీసుకుందామా అని ఆలోచించి ఒక ఇమీడియట్ ఆర్డర్ ఒకటి ఇస్తారు. నేను అనుకోవడం ఆ ఇంజంక్షన్ ని ఎత్తివేయదు సుప్రీంకోర్టు. ఇది ఒక స్పెక్యులేషన్ మాత్రమే, దీనికి లాయర్ అవ్వవసరం లేదు, స్పెక్యులేషన్ మాత్రం, ఇంజంక్షన్ ఎత్తివేయదు అని. సో మరొక విషయం చెప్పాలండి, నేను లాయర్ని కాకపోయినా కానీ అసలు ఎన్ని లా పాడ్కాస్ట్లు వింటానో, నేను చాలా మంది బాగా ప్రామినెంట్ లాయర్స్ వాళ్ళు చేసే పాడ్కాస్ట్ వింటాను. So I don't feel like I'm anyway misinformed about this subject. So అది now it is at the doorstep of the Supreme Court. This is what I believe. Will the Supreme Court take up in this case? I don't know. But one important thing ఏంటంటే, there is what is called as certiorari. Usual గా ఫిబ్రవరి దాటిన తర్వాత కేసులు తీసుకోదు సుప్రీం కోర్టు. ఆల్రెడీ మార్చికి వచ్చేసాం. ఎవరైనా కానీ ప్లెయింటిఫ్ కానీ డిఫెండెంట్ కానీ if they think the Supreme Court should take up the case, ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. So Trump administration can go, ఇప్పుడు వెళ్ళి మార్చిలో సుప్రీం కోర్టుకి అప్లై చేసుకోవచ్చు. ఆ కేసు మెరిట్స్ ప్రకారం సుప్రీం కోర్టు అన్ని పక్కన పెట్టి తీసుకున్నా తీసుకోవచ్చు. లేకదా మేము సమ్మర్లో ఇప్పుడు ఒక షాడో డాకెట్ ఇట్లాంటివన్నీ వచ్చి సుప్రీంకోర్టు ఏం చేస్తుందంటే మామూలు ప్రొసీజర్ని తప్పించేసి ఈ ఎస్పెషల్లీ ఈ రైట్ వింగ్ జడ్జెస్ ఆరుగురు ఉన్న తర్వాత మరీ ఎక్కువ అయిపోయింది. ఈ నార్మల్ ప్రాసెస్ని తప్పించేసి వాళ్ళు ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇది ఎందుకంటే వాళ్ళకి మెజారిటీ ఉంది కాబట్టి. అది సమ్మర్ టైంలో మాత్రమే చేస్తారు ఎక్కువగా షాడో డాకెట్ అని. ఇప్పుడు సమ్మర్ టైం కాకుండా రెగ్యులర్ కోర్ట్ సెషన్లో ఉన్నప్పుడు కూడా చేస్తున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు హీరింగ్ తీసుకోవాలి. ఇది ప్లెయింటిఫ్ చెప్పింది వినాలి, డిఫెండెంట్ చెప్పింది వినాలి, విట్నెస్లు చెప్పింది వినాలి, అలాగే అమికస్ బ్రీఫ్స్ అంటారు, అది ఫ్రెండ్స్ ఆఫ్ the court చెప్పింది వింటారు. అన్నీ చేసి వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ విని వాళ్ళు రీసెర్చ్ చేసి అప్పుడు జడ్జ్మెంట్ ఇస్తారు కదా. సో ఇంత టెక్నికల్ రిక్వైర్మెంట్స్ అన్నీ ఉన్నాయి. కానీ నిర్ణయం ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనే దానికి there is a good chance, ఇది మొన్న ఫ్రైడేనే అయింది కాబట్టి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వెంటనే ఎస్కలేట్ చేయొచ్చు సుప్రీం కోర్టుకి. So there may be a decision pretty soon. So ఇంకొకటి కూడా మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి, this is very important. ఇది ఒక్క విషయంలోనే కాదు, అసలు చాలా విషయాలు కోర్టులో ఉన్నాయి. ఏమవుతుంది ఈ కోర్టు కేసులు అనేది క్లుప్తంగా చెప్తాను, మరీ ఎక్కువ డీటెయిల్స్కి వెళ్ళను ప్రతి కేసు గురించి. సో ఇది ఒక్క విషయంలోనే కాదు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఓడిపోయింది. ఇవన్నీ ఇటీవల ఏదో ఒక రకంగా ఐదర్ టెక్నికల్ గ్రౌండ్స్ కానీ మెరిట్ బేస్డ్ కానీ he lost in all these. Again district court లెవెల్లో he lost them. Probationary worker firings, other firings, refugee admissions, DOGE access to student loan data, DOGE access to treasury data, funding freeze, DEI, transgender rights, immigration, DOGE, National Institute of Health funding and health websites. I mean ఒక్కొక్క దాని గురించి 10 నిమిషాలు వీడియో చేయొచ్చు, కానీ నేను చేయదలుచుకోలేదు. But I follow all of these. కానీ ఇక్కడ క్యావియాట్ ఏంటంటే ట్రంప్ ఆల్సో ప్రివేల్డ్, అంటే ట్రంప్ కొన్ని కోర్టు కేసుల్లో కూడా నెగ్గాడు. అది ముఖ్యంగా చెప్పదలుచుకుంటానికి చివరి వరకు చూడమంటున్నాను, ఎందుకంటే there is always a risk. Supreme Court వరకు వెళ్ళినా కానీ గ్యారంటీ లేదు. ఇది ఇక్కడ కింద ఓడిపోయినా కానీ ట్రంప్ సుప్రీంకోర్టు వరకు వెళ్తే అది నిలబడుతుందన్న గ్యారంటీ లేదు. సో కొన్ని కేసుల గురించి మాత్రం ఇక్కడ మీకు మీ ముందు ప్రస్తావిస్తాను అనమాట. ఏది ట్రంప్ ఎలాంటి కేసుల్లో నెగ్గాడు, ఏ రకంగా నెగ్గాడు అని. CIA director John Ratcliffe CIA employees ని ఫైర్ చేస్తే సిఐఏ ఎంప్లాయీస్ వాళ్ళు సూ చేశారు. జడ్జి చెప్పాడు అది బేసిక్ ఫెయిర్నెస్ ప్రిన్సిపల్ ని వైలేట్ చేస్తోంది, కానీ అతనికి ఆ అధికారం ఉంది అని చెప్పేసి తీర్పు ఇచ్చాడు judge. I think bottom line ఏంటంటే yes, he does have the authority, but I may not agree with basic fairness of what is happening అని జడ్జి అన్నాడు. So you can see it as a win or loss, but for I mean actually it is a win for Trump administration. ఈ ఫారెన్ ఎయిడ్కి సంబంధించింది మాత్రం కొంచెం ట్రబులింగ్ విషయం జరిగిందండి. యుఎస్ఐడి ఒక కాంట్రాక్ట్, కొన్ని కాంట్రాక్ట్స్ రద్దు చేస్తే వాటికి నువ్వు పేమెంట్స్ చేయాల్సిందే, ఒక $2 బిలియన్ పేమెంట్ ఏదో వాటికి పేమెంట్ చేయాల్సిందే అని చెప్పి జడ్జ్ అమీర్ అలీ అనే అతను తీర్పిచ్చాడు. ఏంటి, నువ్వు ఏదన్నా కాంట్రాక్ట్ని రద్దు చేయాలి అంటే మూకుమ్మడిగా కాంట్రాక్ట్లన్నీ రద్దు చేసే ఇది లేదు, నువ్వు ఒక్కొక్క దాన్ని చూసుకుంటూ వెళితే అది నీకు నచ్చకపోతే రద్దు చేసే అధికారం నీకుంది, కానీ మూకుమ్మడిగా ఏ ఒక్క ప్రాసెస్ లేకుండా దాన్ని రద్దు చేసే ఇది లేదంటే అతని ఆర్డర్ విస్మరించాడు Trump administration. I think they try to file with some amendment ఏదో చేసి, మేము అలాగే చేస్తున్నాము, మూకుమ్మడిగా తిరస్కరించట్లేదు, వన్ బై వన్ చూసి తిరస్కరిస్తున్నామని చెప్పి, దానికి మళ్ళీ గట్టిగా వార్నింగ్ ఇచ్చి జడ్జి, లేదు నువ్వు దీనికి ఈ పర్టికులర్ దానికి పేమెంట్ చేయాల్సిందే అన్నాడు. అది డిస్ట్రిక్ట్ కోర్ట్ జడ్జి. ఆ డిస్ట్రిక్ట్ కోర్ట్ దగ్గర నుంచి అపీల్స్ కోర్టుకి అపీల్ చేసి సైమల్టేనియస్ గా సుప్రీం కోర్టు కూడా పెట్టాడు. Supreme Court can always take a case at any time. John Roberts ఏం చేశాడు? డిస్ట్రిక్ట్ కోర్ట్ జడ్జి ఇచ్చిన ఇంజంక్షన్ ని ఎత్తేసాడు. అంటే Supreme Court gave an indication, or at least the Supreme Chief Justice gave an indication that he's in this particular case, he is somewhat sympathetic to Trump administration అనేది అర్థమవుతుంది ఇక్కడ. I mean, we can interpret that way, or maybe in the end the decision may be completely opposite of what his initial decision is. That's not a final decision, by the way. అలాగే యుఎస్ఏఐడి స్టాఫర్స్ ని can place workers on indefinite leave ఏదో పెట్టారు. దాన్ని ముందు జడ్జి లేదు నువ్వు అలా చేయడానికి లేదన్నాడు. తర్వాత వీళ్ళు ఏదో అడిషనల్ ఫైలింగ్ చేస్తే పర్లేదు నేను I'm withdrawing my earlier objections అన్నాడు judge. So this is a win for Trump administration. Associated Press, this is the most important thing from the perspective of ఇప్పుడు మనకి 3 బ్రాంచెస్ ఆఫ్ గవర్నమెంట్స్ ఉన్నాయి, legislature, administration, and then courts కదా. The fourth estate is the most important thing that holds all these three accountable. Associated Press Gulf of America అన్న లేబుల్ని గుర్తించనందుకు అసోసియేటెడ్ ప్రెస్ ని అమెరికాలో, సారీ, వైట్ హౌస్ కవరేజ్ నుంచి బహిష్కరించాడు ట్రంప్. వాళ్ళు సూ చేశారు. వాళ్ళు సూ చేస్తే ఈ జడ్జ్ ట్రెవర్ మెక్ఫాడన్, యాక్చువల్లీ ఇతన్ని అపాయింట్ చేసింది ట్రంపే, వాళ్ళకి రిలీఫ్ ఇవ్వడానికి నిరాకరించాడు. అంటే ఈ కోర్టు ఇంకా ఫైనల్, ఈ కేసు ఇంకా ఫైనల్ కాదు, but the Associated Press can go higher and higher. So that is a Trump win. Elon Musk అథారిటీకి సంబంధించి Tanya Chutkan, she was actually very critical of Trump. ఇది ఇంతకుముందు ట్రంప్ జనవరి 6 కేసును ఈవిడకే అప్పగించారు. అంటే ఇది గెలిచిన తర్వాత డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ విత్డ్రా కాదు, దాన్ని ఏమంటారంటే The కేసును అట్లా పెండింగ్లో పెట్టేసి జాక్ స్మిత్ రిజైన్ చేశాడు కదా. తాన్యా చట్కిన్ ఏంటంటే ఈ డెమోక్రాటిక్ అటార్నీస్ జనరల్ వాళ్ళు ఫైల్ చేసింది ఇది. ఇలాన్ మస్క్ ని, డోజ్ ని ఫెడరల్ డేటాని యాక్సెస్ చేయకుండా నిలిపివేయమంటే నిలిపివేయటానికి నిరాకరించింది. ఈ ఆర్టికల్లో ఎగ్జాక్ట్ రీజనింగ్ లేదు, but I forgot exact reasoning she gave, but it is more a technicality than merit. She even suggested she's going to probably rule against the administration. So even though it is a temporary win for Trump, it may not be a big win in the end. అలాగే DOGE access to labor data. ఇది లేబర్ డేటా అంటే ఇప్పుడు ఫెడరల్, నేను I was a federal employee for a short period. Actually not federal employee, నేను త్రూ కాంట్రాక్ట్ ఎంప్లాయీ. సో నా డేటా వాళ్ళ దగ్గర ఉన్నదేమో కానీ, but anybody who work for federal government who got pay check, ఆ డేటా అంతా DOGE and Elon Musk access తీసుకున్నారు లేబర్ డిపార్ట్మెంట్ నుంచి. అది సూ చేసింది ఎవరు? Labour unions. Judge ఏంటి టెక్నికాలిటీగా, అరే నువ్వు those who are harmed can only sue, అంటే ఒక individual federal employee can sue them, but not a union on behalf of the employee అని చెప్పి దాన్ని టెక్నికల్గా తోసిపుచ్చాడు ఆ కేసుని. అలాగే federal worker buyouts, they don't have standing. Lack of standing అంటే నువ్వు కాదు సూట్ తీసుకురావాల్సింది, లా సూట్ తీసుకురావాల్సింది, దానికి వల్ల హాని పొందిన వాళ్ళు మాత్రమే తీసుకురావాలని చెప్పడం అనమాట. ఈ రెండు కేసులు అలా. ఈ వీడియో సమరీ ఏంటంటేనండి, బర్త్ రైట్ సిటిజన్షిప్ కి సంబంధించిన ఈవో ఇంకా అమలులో లేదు, మున్ముందు అవకాశాలు తక్కువ అని చెప్పి నేను చెప్తున్నాను. కానీ there is always a risk, but that risk ఏది సుప్రీం కోర్టు నిర్ణయించే వరకు, ఏది ట్రంప్కి వ్యతిరేకంగా కానీ అనుకూలంగా కానీ నిర్ణయించే వరకు మనం చెప్పలేం ఏమవుతుందని. 99.99% నేను అనుకోవటం సుప్రీం కోర్టు ట్రంప్కి వ్యతిరేకంగానే చెప్తుంది అనుకుంటున్నాను. అలాగని ట్రంప్ అన్ని కేసుల్లోనూ ఓడిపోతాడని మాత్రం అపోహ పడకండి. There may be quite a few things he's going to win, but in general biggest problem ఏంటంటే, ఒకవేళ కోర్ట్స్ అతనికి వ్యతిరేకంగా తీర్పిచ్చినా కానీ దాన్ని అమలుపరచాల్సింది ట్రంపే. అది విస్మరిస్తాడని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ బర్త్ రైట్ సిటిజన్షిప్ సంబంధించిన దాంట్లో కానీ అతను విస్మరిస్తే, అధికారం అక్కడ సిటిజన్షిప్ గుర్తించే అధికారం లోకల్ జ్యూరిస్డిక్షన్స్ ఉంది. సో ఆ విషయంలో అతనుకి ప్రతిగా వచ్చినప్పటికీ తీర్పు సుప్రీంకోర్టు దగ్గర నుంచి దాన్ని తను విస్మరించినా కానీ లోకల్ లెవెల్లో మాత్రం ఇంప్లిమెంటేషన్ చేయలేడు. అది నాకు తెలిసిన సిస్టమ్. అది నాకు తెలిసిన సిస్టమ్. Thank you.